హాయ్ అండి, ఈరోజు చందూస్ లంచ్ బాక్స్లో పచ్చి శనగపప్పు మరియు కొబ్బరి తాలింపు ఎలా తయారు చేయాలో చూద్దాం. ఒక కొబ్బరి చెక్క, అరకప్పు పచ్చిశనగపప్పు మరియు ఆరు పచ్చిమిర్చి తీసుకోండి. ముందుగా అరకప్పు పచ్చిశనగపప్పుని ఒక ప్రెషర్ కుక్కర్లో తీసుకుని వాటర్తో శుభ్రంగా రెండుసార్లు వాష్ చేసుకుని పచ్చిశనగపప్పు మునిగేంత వరకు వాటర్ పోసుకుని ఒక్క ఐదు నిమిషాలు కూడా నానబెట్టకుండా వెంటనే హై ఫ్లేమ్లో ఉడికించండి. ఒకే ఒక విజిల్ వచ్చిన వెంటనే స్టవ్ ఆపేయండి. ప్రెషర్ పూర్తిగా పోయిన తర్వాత ఆ వాటర్ను వంపేసి ఒక బౌల్లో తీసుకుని పక్కన పెట్టి ఉంచండి. పచ్చిశనగపప్పు బాగా మెత్తగా ఉడికిపోకూడదు, లైట్గా పలుకుండాలి. అందువల్ల నానబెట్టకుండా ఒకే ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించడం జరిగింది. ఇప్పుడు కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక మిక్సీ జార్లో తీసుకుని మరీ మెత్తగా కాకుండా అలా లైట్గా తురుముండిలా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు తాలింపు కోసం నాలుగు కరివేపాకు రెబ్బలు, నాలుగు ఎండుమిర్చి, లైట్గా దంచిన ఆరు వెల్లుల్లిపాయ రెబ్బలు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర మరియు వన్ టీ స్పూన్ మినపప్పు తీసుకోండి. స్టవ్ ఆన్ చేసి హై ఫ్లేమ్ పెట్టి తాలింపుకి సరిపడా ఆయిల్ పోసుకుని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందాక చూపించిన తాలింపు దినుసులన్నీ వేసేసుకుని ఇంకా స్టవ్ని సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. తాలింపు లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు పచ్చిమిర్చి మరియు కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకోండి. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకోండి. ఎప్పుడైతే తాలింపు పర్ఫెక్ట్గా వేగుతుందో అప్పుడు ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న పచ్చిశనగపప్పు వేసుకుని ఫ్రై చేసుకోండి. అలాగే మీ రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోండి. పచ్చిశనగపప్పు మరియు కొబ్బరికి కారం వేస్తే బాగుండదు. మీకు స్పైసీ అన్నది పచ్చిమిర్చి మరియు ఎండుమిర్చి ద్వారానే రావాలి. ఒక రెండు నిమిషాలు పచ్చిశనగపప్పు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కొబ్బరి తురుము వేసుకోండి. కొబ్బరి తురుము ఎక్కువసేపు ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. మ్యాక్సిమం రెండు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ఫైనల్గా ఒకసారి టేస్ట్ చెక్ చేసుకుని సాల్ట్ తగ్గితే సాల్ట్ వేసుకుని స్టవ్ ఆఫ్ అయ్యింది. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఈ కొబ్బరి పచ్చిశనగపప్పు బెస్ట్ ఆప్షన్. చాలా తక్కువ టైంలో చాలా ఈజీగా చేసుకునే ఈ రెసిపీ కమ్మగా ఉండడం మూలంగా చిన్నపిల్లలు కూడా బాగా లైక్ చేస్తారు. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, చందూస్ లంచ్ బాక్స్కి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.